హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను కిచెన్లో ఏం చేస్తున్నానో చెప్పనా? సగ్గుబియ్యం పాయసం చేస్తున్నానండి. ఎందుకో ఈరోజు కొంచెం స్వీట్ తిందాం అనిపించింది, అది కూడా సగ్గుబియ్యంతో పాయసం చేసుకొని తిందాం అనిపించింది. అయితే మా అబ్బాయి ఏమో, అసలే చలికాలం, నువ్వు ఈ మధ్య ఒకటేమైనా తగ్గావు కదా అమ్మ, చక్కెర వద్దులే బెల్లంతో చేసుకో అన్నాడు. సరేనని చెప్పేసి బెల్లంతో ఇప్పుడు సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ఇదిగోండి, రెండో పొయ్యి మీద ఏమో తోటకూర పులుసు పెట్టేశాను. అయిపోయింది, కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి, తీసి తాలింపు పెట్టడమే. ఓ పొయ్యి మీద ఆ పని, ఓ పొయ్యి మీద ఈ పని. ఏదైనానండి చక్కెర వాడకం తగ్గిస్తేనే మంచిదిట. అయితే బెల్లం షుగర్ పేషెంట్లు కూడాను కొంచెం తినచ్చు అంటారు. చక్కెర అస్సలు వద్దంటారు, అట్లాగే ఉప్పు కూడా అస్సలు వద్దంటారు. అయితేనండి ఏం చెప్పబోతున్నానంటే, ఇందాక గిన్నెలో పాలు ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసి పోసే ముందుగా కొంచెం నీళ్లు ఉంచాను కదా, అదేంటమ్మా చిక్కటి పాలు పెట్టుకోవచ్చు కదా, గిన్నెలో నీళ్లు పోసారా అనుకుంటారేమో. ఎందుకంటే గిన్నెలో ఆపన్న పాలు పోసి పొయ్యి మీద పెట్టేస్తే అడుగులు కొంచెం ఎందుకో గుడ్లు గుడ్లుగా వస్తుందండి, పేరుకున్నట్టుగా. అందుకని చెప్పేసి ఒక్క చుక్క వాటర్ ఉంచేసి అట్లా తొలిపి ఆ నీళ్ళతోటే పాలు కనుక పొయ్యి మీద పెట్టామంటే నీట్గా ఉంటది గిన్నె. అందుకోసం ఇదిగోండి సగ్గుబియ్యం కూడా కొంచెం తీసుకున్నాను. ఇందులో నెయ్యి వేసి కొంచెం ఇలా కలిపిన తర్వాత కనుక పాయసం చేసామనుకోండి, సగ్గుబియ్యం అతుక్కోకుండా బాగుంటాయి అన్నమాట. అందుకోసం నెయ్యి సరిపోలేదు, ఇంకొక స్పూన్ వేద్దాం. చాలు. అతుక్కోకపోవడమే కాదండి, టేస్ట్గా కూడా బాగుంటాయి. ఇదిగోండి తోటకూర కూడా ఉడికింది. మెదిపిన తర్వాత కొంచెం ఉప్పేసి ఆ తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి నూనె కాగింది, తోటకూర పులుసు తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు గింజలు, ఎండు మిరపకాయలు, 4 చిన్నులపాయ రెబ్బలు, అలాగే ఒక్క టమాటో. ఎప్పుడైనా తోటకూర పులుసుకి టమాటో వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే ఉడికేటప్పుడు కూడా ఒక టమాటా వేస్తాను, అలాగే తాలింపులో ఇంకొక టమాటా వేస్తాను. గోంగూర లేదు కానీ మామూలుగా అయితే నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఒక్క తోటకూర కట్ట, ఒక్క గోంగూర కట్ట, ఈ రెండు కలిపి పులుసు పెడతా. ఈసారి మావాడు ఏం చేశాడు, రెండు తోటకూర తెచ్చాడు, రెండు కట్టలు. అందుకని చెప్పేసి అచ్చగా తోటకూర పులుసే చేస్తున్నా. తాలింపు వేగింది. ఈ పులుసు తాలింపులో వేసేద్దాం. అయిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు ఇలాగే పొయ్యి మీద ఉంచి తర్వాత గ్యాస్ ఆపేద్దాం. పాలు పొంగొచ్చాయి. మనం నెయ్యితో కలిపి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అవి ఇందులో వేసేద్దాం పాలల్లో. ఏంటి vijayamma అంటే ఇవాళ స్వీట్ తినాలనిపిస్తుంది అంటున్నారా అని అనుకుంటున్నారా? బేసిక్గా నేను స్వీట్స్ ఎక్కువే తింటానండి. కాకపోతే చక్కెరతో చేసే స్వీట్స్ అయితే మా అబ్బాయి ఒప్పుకోడు. సగ్గుబియ్యం కాసేపు ఇలా వదిలేస్తే ఉడుకుతూ ఉంటాయి. తర్వాత మధ్యలో 1-2 సార్లు మనం ఇలా కలబెట్టుకుందాం.
మైక్ ప్రాబ్లం వల్ల వాయిస్ పోయిందండి, నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, ఏమనుకోకండి. అయితే ఇందాక నేను అచ్చగా పాలే పెట్టాను అనుకున్నాం కదా, కానీ మధ్యలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి. అయితే ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, ఏమనుకోకండి. ఈ సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. ఎప్పుడైనా సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాతే మనం బెల్లం వేసుకోవాలి, అందుకే తీసి పక్కన పెట్టేద్దాం.
ఈలోగా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేయించుకోవాలి కదండి. పొయ్యి మీద చిన్న బాండి పెట్టేసి ఒక్క స్పూను లేదా 2 స్పూన్లు, నేనైతే చిన్న స్పూన్లేండి, అందుకని 2-3 స్పూన్లు వేసాను. చూసారుగా. ఆ నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ రెండు వేయించుకుందాము. ముందుగా జీడిపప్పు వేగనివ్వండి, ఆ తర్వాతే కిస్మిస్ వేయండి. మరీ ఎక్కువ వేగనివ్వకండి, జీడిపప్పు మాడిపోతే అస్సలు టేస్టే మారిపోతుంది. మనం లైట్గా వేయించి పక్కన పెట్టేసామనుకోండి, ఆ వేడికి అవి ఇంకో కొంచెం వేగుతాయి. నేను చూడండి గోల్డ్ కలర్లోకి రాగానే తీసేసాను. ఇక బెల్లం కరగబెట్టుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి పొయ్యి మీద గిన్నెలో నీళ్లు పెట్టేసి బెల్లం వేసేసాను. అయితే పొయ్యి మీద బెల్లం పెట్టాను కదా అని చెప్పేసి పాకం రావక్కర్లేదండోయ్, జస్ట్ అలా బెల్లం కరిగితే చాలు.
ఇదిగోండి బెల్లం కరిగింది, గ్యాస్ ఆపేద్దాం. పాయసం కూడా శుభ్రంగా చల్లారిపోయిందండి. ఈ బెల్లం కరగబెట్టిన బెల్లాన్ని ఇందులో కలుపుదాం. ఇదిగోండి మనం వేయించి చల్లారటానికి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ ఇందులో కలిపేద్దాం. అలాగే 2 యాలక్కాయలు నలగొట్టి వేసేసాను. ఇదిగోండి బెల్లంతో సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇది మొన్న మనం చికెన్ పచ్చడి పట్టాం కదండి, అదనమాట. ఆ చికెన్ పచ్చడితో ఇప్పుడు తింటున్నాను. టేస్ట్ అద్భుతంగా ఉందండి, నేను నిజంగా చెప్తున్నాను, చాలా బాగా కుదిరింది పచ్చడి. మరి మీరు కూడా ఇలాగే పట్టుకుంటారా? అయితే ఒక్క నిమిషం.
మొన్న మనం చికెన్ పచ్చడి పట్టిన వీడియోకి ఎవరో కామెంట్ పెట్టారండి. ఏమని పెట్టారంటే, అమ్మ నిమ్మరసం అలాగే వేసేసారేంటి, నిమ్మరసం పొయ్యి మీద పెట్టి కాగబెట్టి ఆ తర్వాత వేయాలి అని చెప్పారు. ఇంకో ప్రాసెస్ ఏంటంటే కాగబెట్టకపోతే ఎండలో పెట్టి నిమ్మరసాన్ని ఆ తర్వాత కలపాలి అన్నారు. ఏమండి, నిమ్మరసం ఎండలో పెడితే ఏమవుతుందండి? వేడెక్కుతుందా? ఏ రోజులండి ఇవి? చలికాలం. అసలు బయట బట్టలు ఉతికి ఆరేస్తేనే ఆరడం లేదు, అవి తెచ్చి ఫ్యాన్ గాలికి ఇంట్లో వేసుకుంటున్నాం. అలాంటిది నిమ్మరసం ఎండలో పెట్టడానికి ఎండ ఎక్కడ ఉందండి అసలు? ఇంకొకటి, పొయ్యి మీద కాగబెట్టి నిమ్మరసాన్ని ఆ తర్వాత కలపాలి అని చెప్పారు. లేకపోతే బూజు పడుతుంది పచ్చడి అన్నారు. వాళ్ళు చెప్పినట్టు చేస్తే కనుక సంవత్సరం అయినా నిలవ ఉంటుంది. అసలు ఎందుకండి సంవత్సరం నిలవ ఉంచుకోవడం? ఒక నెల లేదంటే ఇంకొక 10 రోజులు. మనం ఇంట్లో కదండి చేసుకుంటుంది, అమ్ముకోవడానికి కాదు కదా. ఏమోనండి, నాకు తెలిసింది ఏంటంటే నిమ్మరసం వేడి మీద వేస్తే అసలు చేదు వస్తుంది అంటారు. మరి కాగబెట్టి వేస్తే మరి చేదు రాదా? నాకైతే నిజంగా తెలియదండి. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. దాదాపు నేను 2010-11 నుంచి ఈ చికెన్ పచ్చడి పడుతున్నాను. నేను ఎప్పుడూ ఇలాగే పడతాను, నాకెప్పుడు బూజు రాలేదు. అయితే ఒకటి విడిగా ఏం ఉంచంలేండి, కొంచెం ఎక్కువ పట్టాము అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇప్పుడైతే మొన్న 1 కేజీనే కదండి పట్టింది, బయటే ఉంది. మరి మాకెప్పుడు బూజు రాలేదు. అయితే ఒకట్లేండి, వాళ్ళు వాళ్ళ ఛానల్ ప్రమోషన్ కోసం ఏమన్నా చెప్పుకున్నారో ఏమో నాకైతే తెలియదు. మీకు తెలియదా, మీకు తెలియనట్టుంది అనేటప్పటికి నాకు బాధేసింది. ఏమంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. ఏ ఐటమ్ అయినా కానీ, ఇప్పుడు కూరే కావచ్చు, పచ్చడే కావచ్చు, అట్లాగే ఈ పచ్చళ్ళు వెజ్ పికిల్స్ కాకుండా మామూలుగా ఇదైనా సరే ఎవరైనా కానీ ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది. మీకు తెలియదు కాబోలు అని అంటే నాకు కొంచెం ఆ మాట ఎందుకో నచ్చలేదు. నిజంగా కూడా నాకు తెలియని మాట వాస్తవమే. అయితే ఆ కామెంట్కి చాలా మంది ఏం చెప్పారంటే, అదేంటి నిమ్మరసం కాగబెట్టి ఎందుకు వేస్తారు, మేము కూడా ఇలాగే చేస్తాము vijayamma గారు చేసినట్టే, మేము ఎప్పుడు కాగబెట్టలేదు అనే చెప్పారు. 100కి 98 మంది ఇలాగే చేస్తారు అనుకుంటున్నానండి. మరి ఒకళ్ళిద్దరు ఏమైనా ఉన్నారేమో అలా చేసేవాళ్ళు, నాకైతే తెలియదు. అసలు ఇప్పుడు ఇలా చేసినందువల్ల ఏం ఇబ్బంది అండి, ఎంత బాగుందో.
పచ్చడి చాలా టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి నిజంగా చేసుకొని చూసి నాకు చెప్పండి ఎలా ఉందో. అయితే ఇంకోటండి, వెనకటి రోజుల్లో అంటే మా చిన్నతనంలో అమ్మ పచ్చళ్ళు పట్టేదండి. మామూలు టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, కంద అవి కూడా పడతారు కదా, వంకాయ పచ్చడి, ములక్కాయ పచ్చడి, మొత్తం 18 రకాల పట్టేదండి అమ్మ. పులిహోర గోంగూర, ఉప్పు గోంగూర ఇవన్నీను. అయితే సంవత్సరం పాటు జాడీలో పెట్టి పెడితే సంవత్సరం పాటు నిలవ ఉండేవి. ఇప్పుడు ఉంటున్నాయా అండి? ఏ పచ్చడి పట్టినా కూడా ముందు అర్జెంటుగా తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టాలి. బయట ఉంచామంటే నెలకి మించి ఉండవు, చూసుకోండి. అంటే ఈ ఎరువుల వాడకం అది మందుల వాడకం పెరిగిపోయింది కదా ఈ కూరగాయలు పండించేటప్పుడు, అందువల్ల అలా ఉంటున్నాయి, పాడైపోతున్నాయి. సంవత్సరం కూడా నిలవ ఉండటం లేదు, సంవత్సరం కూడా సారీ నెల 2 నెలల కంటే నిలవ ఉండటం లేదు అని మనం చెప్పుకుంటున్నాం కదా. మరి అలాంటప్పుడు ఈ నాన్ వెజ్ పికిల్ చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటామా చెప్పండి? ఇంట్లో చేసుకునే వాళ్ళం. నాకైతే ఇలాగే చేస్తానండి, నాకు ఇదే అలవాటు, ఇలాగే వచ్చు. ఇవాళైతే తోటకూర పులుసు చేశాను కదా, కానీ ఎందుకనో తోటకూర పులుసు కూడా వేసుకోవాలనిపించలే, ఈ పికిల్తోటే తినాలనిపించింది, అందుకని ఇదే వేసుకున్నాను. అసలండి నేను 2 ముద్దల్లోకి ఈ పచ్చడితో తిని తర్వాత తోటకూర పులుసుతో తిందాం అనుకున్నాను. కానీ ఈ పచ్చడితో తినడం మొదలు పెట్టాక కూర కూడా కలుపుకోబుద్ధి కాలేదండి. మిగిలిన అన్నంలో కూడా పచ్చడే కలుపుకుంటున్నాను. ఇదిగో చూడండి. ఈ పూట ఇంక నేను కూర వేసుకోను, పెరుగు వేసుకోనండి, నాకు వద్దు. నాకు చక్కగా ఈ పచ్చడితోటి కడుపు నిండిపోయింది, అంత బాగుందన్నమాట. అంటే vijayamma పట్టింది కాబట్టి పచ్చడి బాగుంది నన్ను సార్లు చెప్పిందిలే అనుకోకండి. యాజ్ it ఈస్గా నేను చెప్పిన కొలతలతో మీరు పట్టుకొని చూడండి, ఎంత బాగుంటుందో తిని చూసి చెప్పండి. ఏమండోయ్, నాన్ వెజిటేరియన్స్ చెప్తున్నాను, వెజిటేరియన్స్ కాదండి, తిట్టుకోకండి.
ఇదిగోండి సగ్గుబియ్యం బెల్లం పాయసం. నాన్ వెజ్తో భోజనం అయిపోయిన తర్వాత తప్పనిసరిగా కొంచెం స్వీట్ తినాలనిపిస్తుంది కదా. నాకైనా మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకు కామెంట్స్లో చెప్పండి.
పాయసం చాలా బాగా కుదిరిందండి. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను, అంత బాగా కుదిరింది. అయితే నేను ఎంత బాగా చేసినా కూడా అమ్మ చేసినంత టేస్ట్గా చేయలేనేమోనండి. మా అమ్మ వాళ్ళకి చిన్నప్పుడు గేదెలు ఉండేవండి. చిక్కటి పాలతోటి కనీసం వారానికి 1-2 సార్లైనా పాయసం చేసేది. ఇలాగే అచ్చగా సగ్గుబియ్యంతో, సేమియా వేసేది కాదు, కిస్మిస్ కూడా వేసేది కాదండి. జీడిపప్పు యాలకులు అంతే. ఎంత బాగా చేసేదంటే ఇప్పట్లా ఇలా కప్పుల్లో కాదండి, పెద్ద గ్లాసులు ఉండేవి, మంచినీళ్ళు తాగే గ్లాసులు. ఆ గ్లాసు నిండా పోసిస్తే కడుపు నిండా పాయసం తాగేసేవాళ్ళం అండి. మళ్ళీ ఇంకో గ్లాసు ఇవ్వమ్మా అని అడిగేవాళ్ళం. అంత బాగా చేసేది. నిజంగా అమ్మ చేసినంత గొప్పగా నాకైతే రాదులేండి వంట. ఏమిటోనండి, ఇప్పుడంటే యూట్యూబ్లు చూసి నేర్చుకుంటున్నాం కానీ అప్పట్లో యూట్యూబ్లు అవి లేవు కదండి. మరి అమ్మకి అంత బాగా ఎలా వచ్చిందంటారు? మేమైతే ఎప్పుడు అడగలేదులేండి అమ్మని, ఇంత బాగా ఎలా వచ్చమ్మా నీకు వంట అని చెప్పేసి. కాకపోతే అమ్మమ్మ అమ్మకి చిన్నతనంలోనే దూరం అయ్యారట. 4 ఏళ్ల వయసు నుంచే నాయనమ్మ దగ్గర పెరిగింది అమ్మ. ఈ వంట అంతా బహుశా మా నాయనమ్మ దగ్గరే నేర్చుకొని ఉండొచ్చు. తను కూడా చాలా బాగా చేసేది మా నాయనమ్మ కూడాను. అదే వంట మా అమ్మకు వచ్చింది. నేనైతే ఇదే అనుకుంటానండి. నిజంగా అత్తగారి చేతి కింద మెదగబట్టే మా అమ్మ అన్ని పనుల్లోనూ అంత పర్ఫెక్ట్గా ఆరితేరింది అనుకుంటున్నాను. అంటే అన్ని పనులు అంటే ఒక వంటే కాదండి, అమ్మ వ్యాపారం చేసేది, అలాగే 7 పిల్లల్ని పెంచటం, బంధువులను ఆదరించటం, ఇలాగ ప్రతి ఒక్కటినండి, ప్రతి పనిలోనూ చాలా పర్ఫెక్ట్గా ఉండేది. నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది. ఏదో ఇప్పుడు మనం ఇంట్లో కొంచెం పని చేసేసి అలసిపోయి అబ్బా అబ్బా అని చెప్పేసి అంటూ ఉంటాము. కానీ ఆ రోజుల్లో అమ్మ అంత పని ఎలా చేసేదా అనిపిస్తుందండి. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది ఒక్కోసారి గుర్తు చేసుకుంటే. అమ్మ గురించి మాట్లాడటం మొదలు పెడితే వరుసగా వారం రోజులు కూడా సరిపోవేమో కదండి.
అయితే తనంత గొప్పగా కాకపోయినా ఏదో కొద్ది గొప్ప నేను కూడా బాగానే చేయగలుగుతాను వంట. యూట్యూబ్ ద్వారా నా వంటలు చూసి నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ, వంటలే కాదండి వ్లాగ్స్ అంతే కదా, మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఇదంతా యూట్యూబ్ వల్లే సాధ్యమైంది కదండి. అంతకుముందు మనకైతే ఏ పరిచయం లేదు. యూట్యూబ్ ద్వారా ఇప్పుడు మనమందరం ఒక ఫ్యామిలీ మాదిరిగా మారిపోయాము. పిన్ని, అమ్మ, ఆంటీ అనుకుంటూ ఎంత చక్కగా వరుసలు పెట్టి పలకరించి కామెంట్స్ ద్వారా నన్ను ప్రోత్సహిస్తున్నారంటే ఇంకా ఇంకా మంచిగా వ్లాగ్స్ చేసి చూపించాలి, వీళ్ళ మెప్పు పొందాలి అనిపించేలా ఉందండి మీ ఎంకరేజ్మెంటు. ఎప్పటికీ మీరు నన్ను ఇలాగే ఆదరించాలని ఆశిస్తూ, మరి ఈ చిన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఎప్పట్లాగే మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యో చెప్పడం మర్చిపోయానండోయ్, పాయసం ఇలాగే చేసుకొని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా?